మంచిర్యాల నాస్పూర్ మున్సిపాలిటీ పరిధిలోని ముల్కల రాపల్లిలో నది పుణ్య స్నానాలకు విచ్చేసిన భక్తులందరికీ కీర్తిశేషులు శ్రీ కొక్కిరాల రఘుపతిరావు చారిటబుల్ ట్రస్ట్ ద్వారా మంచిర్యాల శాసనసభ్యులు శ్రీ కొక్కిరాల ప్రేమ్సాగర్ రావు గారి ఆధ్వర్యంలో మంచిర్యాల జిల్లా డీసీసీ అధ్యక్షురాలు శ్రీమతి శ్రీ కొక్కిరాల సురేఖ అల్పాహారం పంపిణీ చేయడం జరిగింది.
కాదు, ఒక చిన్న స్పూన్ పెట్టిన.
మేడం, ఒకసారి ఒక ఫోటో.
చెంచా లేదా అన్నీ?
దాంతో పెట్టరా అన్న, లోపలికి వెళ్ళి చేతితో పెట్టరా తప్ప. వేరే ఒకటి సాపాడా వైస్ చైర్మన్.
మహా శివరాత్రి పర్వదినం సందర్భంగా గోదావరి నదిలోకి పుణ్యస్నానాలు ఆచరించడానికి వచ్చిన భక్తులందరికీ కూడా శివరాత్రి శుభాకాంక్షలు తెలియజేస్తున్నాను. అలాగే భక్తులకి ఇక్కడ అల్పాహార పంపిణీ కొక్కిరాల రఘుపతిరావు చారిటబుల్ ట్రస్ట్ నుండి దేవిసాగర్ రావు గారి ఆధ్వర్యంలో మేము ఇక్కడ అల్పాహార పంపిణీ చేస్తున్నాం. దాదాపు 6 ఏళ్లుగా మేము అల్పాహార పంపిణీ చేస్తున్నాం. మొత్తం 4 సెంటర్స్ చేస్తున్నాం. ఇప్పుడు మంచిర్యాలలో ఒక దగ్గర, సీతారాంపల్లిలో, అలాగే ముల్కాల, రాపల్లిలో కూడా చేస్తున్నాం. అలాగే అంటే భక్తులందరికీ కూడా ఆ శివుడి కృప వల్ల అందరూ కూడా బాగుండాలి, సుఖ సంతోషాలతోని, ఆయుర ఆరోగ్య ఐశ్వర్యాలతోని అని చెప్పేసి నేను ఆ భగవంతుని మనస్ఫూర్తిగా ప్రార్థిస్తున్నాను. అలాగే ఈరోజు అంతర్జాతీయ మహిళా దినోత్సవ సందర్భంగా కూడా మంచిర్యాల జిల్లాలోని మహిళలందరికీ కూడా శుభాకాంక్షలు తెలియజేస్తున్నాను.